Audio Jungle.
Mafia అది కూడా ఎల్బీ నగర్ల దగ్గరనే లారీల అడ్డా ఉన్నది. ఆ అడ్డ మీద పోయి అడగండి, ప్రతి ఇసుక లారీ kcr సట్టకుడు కొడుకు కమిషన్ కట్టిన తర్వాతనే వాగులకెళ్ళి బయటికి రావాలి. నల్లగొండ జీ నల్లగొండ జిల్లాలోనేమో మూడు అడుగుల జగదీశ్వర్ రెడ్డికి కప్పం కట్టాలి. ఆయన తరపున వేముల వీరేశం వసూళ్ల కాడు. ఇవాళ వాళ్ళ చరిత్ర అట్లుంటే ఇక ఇక్కడ నిలబెట్టిన ఆయన గురించి చెప్పాలంటే ఏం చెప్పాలో నాకు అర్థమైతలేదు. అదేది రాజశేఖర్ సినిమా ఉండే, ఏందో అది పాతకాలంలో రామరెడ్డి ఉండే చూడు, అంకుశం. అంకుశం సినిమాలో అంకుశం సినిమాలో విలన్ ఎట్లాంటోడో ఇప్పుడు టిఆర్ఎస్ నుంచి ఇక్కడ నిలబడ్డ అభ్యర్థి గట్లాంటోడు. ఇవాళ ఆయన ఫ్లెక్సీలు కడుతున్నారు టిఆర్ఎస్ వాళ్ళు. ఇవాళ టిఆర్ఎస్ వాళ్ళు సిగ్గు తప్పిపోయి ఆయన ఫ్లెక్సీలు కడుతున్నారు. ఏదైనా ఆయన ఫోటో ఉండాల్సింది పోలీస్ స్టేషన్ లో గోడ మీద ఉండాలి. kcr ktr ను నేను అడుగుతున్నా, మీకేమన్నా కొంచెమన్నా సిగ్గు, శరం, బుద్ధి, జ్ఞానం దేవుడేమన్నా ఇచ్చిందా? భూ కబ్జా కోరు, రౌడీ షీటర్, ఎవరి ఇంటి ముందర ఇసుక పోసుకున్నా, ఎవరి ఇంటి ముందర ఇంత కంకర పడ్డా, ఇల్లు రిపేర్కు రెండు సిమెంట్ బస్తాలు పడ్డా, కాకుల్లాక గద్దల్లాక వచ్చి వాలి నా కమిషన్ నాకు ఇయ్యి, నువ్వు ఇల్లు కట్టుకున్నా లేకున్నా సరే నా కమిషన్ ఇచ్చినాక నువ్వు ఇల్లు కట్టుకోవాలి. నిన్న మొన్న బిల్డర్ వచ్చిండు, ఎంత ధర కమ్ముతున్నావు అని అడిగిన, నాలుగు వేలకు స్క్వేర్ ఫీట్ అన్నాడు. నాలుగు వేలు ఎందుకోయా, మూడు వేల ఐదు వందలకు అమ్మొచ్చు కదా అని నేను అడిగాను. అంటే లెక్క రాసి చూపించడు, భూమి ధర ఇంత, కట్టనీకే ఇంత, ఎలివేషన్ కింత, నల్లా కనెక్షన్ కింత, రామ్మోహన్ ట్యాక్స్ గింత. మనము జిఎస్టి చూసినాం, సిఎస్టి చూసినాం, సేల్స్ ట్యాక్స్ చూసినాం, కానీ ఈ ఎల్బీ నగర్ ప్రాంతంలో రామ్మోహన్ ట్యాక్స్ వసూలు చేస్తురా. పేదోడు కొనుక్కునే ఇళ్ళ కూడా ఈ రామ్మోహన్ ఏందా, ఏమన్నా మోడీ కొత్త ట్యాక్సీ తెచ్చిందా అని అడిగిన. లేదు సార్, ఆ కేడీ కేసీఆర్ గారు మా దగ్గర వీడు ఒకరిని పెట్టిండు, వీడు కాళ్ళ కట్టె పెడుతున్నాడు, మా నెత్తి మీద ఇగో ఇట్లా భారం పెడుతున్నాడు, ఇట్లాంటి ఆడ ఎమ్మెల్యేకి ఇచ్చింది సార్, మేము ఎట్లా బతకాలని చెప్పి ఆ బిల్డర్ మాట్లాడాడు. ఇవాళ నేను అడుగుతున్నా, ఇక్కడ అందరూ కూడా ఉండేటోళ్ళు తొంభై శాతం మధ్యతరగతి ఉద్యోగస్తులు, లేదా గ్రామాలలో వ్యవసాయం చేసుకొని పిల్లలను చదివించుకోనికి హైదరాబాద్కు వచ్చిన వాళ్ళు ఇది ఎక్కువ ఉంటారు. వాళ్ళని కూడా వాళ్ళ కడుపు కొడితే పాపం తగలదా అని నేను అడుగుతున్నా. పిల్లల ఫీజులో ఇంటి ఖర్చులో తగ్గించుకొని రూపాయి రూపాయి జమేసుకొని చిట్టీలు కట్టుకొని ఆ పైసలతో చిన్న ప్లాట్ కొనుక్కొని ఇల్లు కట్టుకుందామంటే ఆ పేద ఇల్లు కట్టుకునేటోళ్ళ దగ్గర కూడా వసూళ్లకు పాల్పడేటోనికి కేసీఆర్ టికెట్ ఇచ్చిండు, వాని తరఫున ktr గారు ప్రచారం చేయడానికి వచ్చిండు. ఇట్లాంటి వాళ్ళను మనం ఓట్లేయాలన్నా వంగబెట్టి ఏట్లేయాలన్నా ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి సోదరులారా, సుధీర్ అన్న గురించి నేను చెప్పాల్సిన పని లేదు. కార్పొరేటర్ గా మీ అభిమాన నాయకుడిగా సేవలు అందించింది. మన హుడా చైర్మన్ గా ఎమ్మెల్యే నిలబడక ముందే రాజశేఖర రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి ప్రతి కాలనీలో పార్కులు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, వందల కోట్ల రూపాయలు ఈ ఎల్బీ నగర్ ప్రాంతంలో హుడా చైర్మన్ గా కోట్ల రూపాయలు తెచ్చి మీ కాలనీలకు ఖర్చు పెట్టిన చరిత్ర సుధీర్ రెడ్డిది. అదే కాదు అదే కాదు ఉదయం నాలుగున్నరకు లేచి ప్రతి కాలనీలో కలిసి మీతోని పాదయాత్రలు చేసి మీ కష్టాలు, మీ బాధలు, మీ ఆలోచనలు, మీ అభివృద్ధికి ఏం కావాలో మిమ్మల్ని అడిగి మీ కాలనీలను అభివృద్ధి చేసింది. మరి ఇవాళ ఒక దోపిడీదారు కావాలా, ఒక కమిషన్ ఏజెంట్ కావాలా, ఒక రౌడీ షీటర్ కావాలా, లేకుంటే చదువుకున్నోడు, పేద ప్రజలకు సేవ అందించినోడు, గతంలో తన సేవను నిరూపించుకున్న సుధీర్ రెడ్డి గారు మనకి ఎమ్మెల్యే కావాలా, ఒక్కసారి ఆలోచన చెయ్యండి అని చెప్పి ఇక్కడ ఉన్న మిత్రులందరికీ నేను తెలియజేస్తున్నా. ఇక మిత్రులారా, కేసీఆర్ గురించి మాట్లాడుకుందాం. నిన్న మొన్న ఆయన మాట్లాడుతున్నాడు ఏమని, నేను ఓడిపోతే నాకేం నష్టం, నేను పోయి ఫామ్ హౌస్ లో వండుకుంటా అన్నాడు. ఈ అయ్యా గట్లంటే కొడుకు ఎట్లా అంటుండు, నేనేమో తక్కువ నాన్నరాబాయ్, మా అయ్య కంటే ముందుగానే ఓడిపోతే నేను అమెరికాకు వారిపోతా అంటుండు.
అంటే అయ్యను ఫామ్ హౌస్ పోతాడు, కొడుకేమో అమెరికాకు పారిపోతాడు, హరీష్ గారేమో గోతికాడి గుంటనక్కలేక వీళ్ళిద్దరు పోతే ఆ టీఆర్ఎస్ పార్టీ నా చేతులకు ఎప్పుడు వస్తుందని వాడు మంచి బోట్లో కత్తి పెట్టుకొని తిరుగుతున్నాడు, మామను బామ్మర్దిని పొడుస్తామని. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ పరిస్థితి అట్లుంది. మొన్న నాడు అన్నాడు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.